మనీ లాండరింగ్కి దుబాయ్ భూతల స్వర్గంగా మారిందని, భారతదేశంలో రాజకీయ నాయకులు అక్రమంగా అవినీతితో సంపాదించినటువంటి సంపదను వారు దుబాయ్ తరలిస్తున్నారని, దుబాయ్లో పెట్టుబడులు పెడుతున్నారని, భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు దుబాయ్లో పెట్టుబడులు పెట్టడం వల్లే అక్కడ రియల్ ఎస్టేట్ రంగం అభివృద్ధి దిశగా నడుస్తోందని ఇలా రకరకాల వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇంతకీ భారతదేశానికి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు నిజంగా దుబాయ్లో పెట్టుబడులు పెడుతున్నారా లేదా, ఆ పెట్టుబడులు పెట్టినటువంటి సొమ్ము వారికి ఎక్కడి నుంచి వచ్చింది, ఇంతకీ అసలు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ ఏ రాజకీయ నాయకులు, ఏ పార్టీకి చెందినటువంటి రాజకీయ నాయకులు, ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏ పార్టీలకు సంబంధించినటువంటి రాజకీయ నాయకులు దుబాయ్లో పెట్టుబడులు పెట్టారు, ఏ ఏ రంగాల్లో పెట్టుబడులు పెట్టారు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడు. సార్ నమస్తే సార్.
నమస్తే.
మనీ లాండరింగ్కి దుబాయ్ భూతల స్వర్గంగా మారిందని, దుబాయ్కి సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్ రంగం భారీగా పుంజుకుందని, దానికి కారణం భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులని, అవినీతి చేసి సంపాదించినటువంటి సొత్తును భారతదేశానికి చెందిన కొంతమంది రాజకీయ నాయకులు దుబాయ్లో వివిధ రంగాల్లో పెట్టుబడులు పెడుతున్నారని, ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టారని ఇలా రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ భారతదేశానికి సంబంధించినటువంటి ఏ ఏ రాజకీయ నాయకులు దుబాయ్లో ఈ అవినీతి సొమ్మును పెట్టుబడులుగా పెట్టారు, ఏ పార్టీలకు చెందినటువంటి రాజకీయ నాయకులు ఎక్కువగా ఉన్నారు, అసలు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఏ పార్టీకి చెందినటువంటి రాజకీయ నాయకులు దుబాయ్లో పెట్టుబడులు పెట్టారు, ఏం జరుగుతుందంటే ఏం చెప్తారు సార్?
అంటే ఇది రెండు దశాబ్దాల చరిత్ర, ఇరవై ఏళ్ల కథ. ఇప్పుడు దుబాయ్, ఇండియా. నీకు లాండ్రీ అంటే ఏం గుర్తొస్తుంది?
సార్
ఏదో లాండ్రీ అంటే బట్టలు ఇస్త్రీ చేయించుకుంటావా?
అవును,
లా లాండ్రీ అంటే మనీ లాండరింగ్.
అది లాండరింగ్
మన ఇప్పుడు ఏంటంటే మన దృష్టిలోనేమో లాండ్రీ అంటేనేమో బట్టలు ఇస్త్రీ చేయించుకుంటాం, ఇక్కడ లాండ్రీ అంటేనేమో నోట్ల కట్టలు నీకు అక్రమంగా విదేశాలకి, అంటే ఫెమా నిబంధనల ఉల్లంఘన.
సార్, నోట కట్టల
ఇప్పుడు ఈడీ ఇవాళ మరి వీటన్నిటిపైన ఉక్కుపాదం మోపాల్సిన పరిస్థితుల్లో మనం చూసాం. ఆర్థిక నేరగాళ్ళంతా గతంలో వేల కోట్లు బ్యాంకులకు ఎగ్గొట్టి ఎటుపోయారు? లండన్ పోయారు.
లండన్ వెళ్ళారు.
అప్పట్లో ఏమనుకున్నాం, ఈ ఆర్థిక ఉగ్రవాదులు వీళ్ళందరికీ కూడా, ఆర్థిక నేరస్తులందరికీ భూతల స్వర్గం లండన్ అనుకున్నాం.
అవును,
ఎందుకంటే నిన్న కూడా ఆయన ఒక ట్వీట్ పెట్టాడు, ఒక వీడియో కూడా పోస్ట్ చేశాడు లలిత్ మోడీ. విజయ్ మాల్యా, లలిత్ మోడీ ఏదో డ్యాన్స్ కూడా వేశారు, ఏదో పాట, మామూలుగా ఎంజాయ్ చేయటంలా.
ఆయన ఒక ఎనిమిది వేల కోట్లు అప్పుడు ఎగ్గొట్టిపోయాడు.
సార్.
ఎవరు? విజయ్ మాల్యా, కింగ్ ఫిషర్. లేకపోతే లలిత్ మోడీ, అసలు ఇక నీకు క్రికెట్ ఆ మాఫియా అది వేరు, ఐపీఎల్ వేల కోట్లు, నీరవ్ మోడీ, చోక్సీ, అసలు ఇంతమంది అక్కడ చేరారనుకున్నాం.
ఐపీఎల్
ఎక్కడ? లండన్. ఇందాక చెప్పింది అదే, అది తొలి పదేళ్ళు.
అంటే పారిశ్రామికవేత్తలు భారత్లో ఉన్నటువంటి ప్రముఖ బ్యాంకుల్లో వారు రుణాలు తీసుకొని వ్యాపారం పేరుతో వారు ఆ రుణాలను ఎగ్గొట్టి ఇప్పుడు లండన్ వెళ్ళి కూర్చుంటే, భారతదేశంలో ఉన్న రాజకీయ నాయకులు మాత్రం అవినీతి ద్వారా సంపాదించినటువంటి ఈ అక్రమార్జన్ని వాళ్ళు దుబాయ్లో పెట్టుబడులు పెడుతున్నట్లుగా వస్తుంది.
అంటే అది ఎనిమిది గంటల ప్రయాణం
సార్,
వీళ్ళకి బాగా ఇబ్బంది పోవటం రావటం. ఇదేముంది, ఇది మూడు గంటలే.
ఓకే.
ఏది దుబాయ్ పోయి రావటం నీకు మూడు నాలుగు గంటల్లో నీకు ఈజీ కాబట్టి మొత్తం ఇవాళ పొలిటీషియన్స్ అంటే ఎవరు వీళ్ళు రాజకీయ నాయకులు ఇవాళ అవినీతి కుంభకోణాలకు పాల్పడిన వాళ్ళు గత పదేళ్లలో నీకు దుబాయ్ విపరీతంగా మనీ లాండరింగ్ జరిగిందని ఇప్పుడు మనం అనుకుంటుంది అదే. ఏది వీళ్ళల్లో ఏ పార్టీ వాళ్ళు వాళ్ళు అసలు దుబాయ్కి ఇండియాకి రాకపోకలు ఎవరెవరు చేశారు?
ఎగ్జాక్ట్లీ.
మనం చూసాం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇద్దరు బాబు కొడుకులు ఎవరు, మోహిత్ రెడ్డి, భాస్కర్ రెడ్డి నీకు బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి దుబాయ్ పోయారు.
అవును.
అప్పుడు పట్టుకొచ్చారు. పట్టుకొచ్చి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చారు. సరే, వీళ్ళు పోలీస్ స్టేషన్ దగ్గర ఏదో ధర్నా చేశారు. అప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏమని చెప్పాడు, అక్కడ ఏదో పెళ్ళి పెళ్ళికి వెళ్తున్నాము పట్టుకొచ్చారు అన్నాడు. అంటే ఇవాళ శుభకార్యాలకు వెళ్ళడం, పెళ్ళిళ్ళకి వెళ్ళడం, అక్కడే వీళ్ళు ఉండడం, ఆ ఉన్నటువంటి ఆ విల్లాలు, అక్కడ ఉన్నటువంటి ఆ హాళ్ళు, కమ్యూనిటీ హాల్స్ వీళ్ళు అద్దెకి ఇవ్వటం. అదేదంటారు, ఏది డెస్టినేషన్ వెడ్డింగా
సార్.
ఈ మధ్య వీళ్ళంతా కూడా డెస్టినేషన్ వెడ్డింగ్ ప్లాన్ చేసుకుంటున్నటువంటి దాంట్లో అటు వ్యాపారం, ఇటు ఇది. నీకు అక్కడ పెట్టుబడులు పెడుతున్న దేంట్లో వాళ్ళకి దగ్గర దగ్గర ఒక టెన్ పర్సెంట్ ఏమో ట్వంటీ పర్సెంట్ అద్దెలు వస్తున్నాయి. పది ఇరవై శాతం అద్దెలు ఇవాళ ఏంటది, నీకు అక్కడ ఆస్తులు వాటిపైన పన్ను లేదు. దీన్ని అడ్డం పెట్టుకున్న వాళ్ళు ఏంటి, అటు వచ్చే టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అద్దెల్లో పన్ను ఎగ్గొడుతున్నారు, కొనుగోళ్లలో పన్ను ఎగ్గొడుతున్నారు. అటు ఇప్పటికీ ఇన్కమ్ ట్యాక్స్ దీనిపైన దృష్టి పెట్టలేదు, ఇటు ఈడీ కళ్ళు కప్పారు. ఒక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డే కాదు, నీకు దేవినేని అవినాష్ ఇక్కడ శంషాబాద్ నుంచి నీకు దుబాయ్ బాబోయాడు, అతను కూడా పట్టుకొచ్చారు. అంటే నీకు ఒక వైసీపీ వాళ్లే కాదు, ఇప్పుడు కసిరెడ్డి రాజ్ అతని ఇంటికి దుబాయ్ వెళ్ళి అక్కడ ఉన్నాడు. అతను దుబాయ్ నుంచి ఇక్కడికి వచ్చాడు. వచ్చి మళ్ళీ చెన్నై పోయి చెన్నై నుంచి అమెరికా పోవాలనుకున్నప్పుడు ఏం జరిగింది, అసలు అతను పేరే మార్చేసుకున్నాడు. ఏది కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి లేకపోతే అలియాస్ కసిరెడ్డి రాజ్, కానీ పాస్పోర్ట్ ఏ పేరు మీద ఉంది నీకు, రాజేష్ రెడ్డి అని మార్చాడు.
దుబాయ్ నుంచి వచ్చినప్పుడు అతను అరెస్ట్ చేసిన దీంట్లో దుబాయ్ ఇప్పుడు ఈ లిక్కర్ మాఫియా మొత్తానికి అదొక డెన్. హైదరాబాద్లో డెన్లు ఐదనో ఏమో వచ్చాయి ఇవాళ, ఐదు డెన్లు ఇవాళ హైదరాబాద్ అంటే వాస్తవంగా యాభై డెన్లు ఉన్నాయి. విదేశాల్లో డెన్లు పెట్టారు.
సార్.
ఏది ఇప్పుడు దుబాయ్లో లేకపోతే మొత్తం అన్ని చోట్ల తీసుకున్నట్లయితే వీడు ప్రణయ్ ప్రకాష్ దుబాయ్ వెళ్ళాడు, అక్కడి నుంచి థాయిలాండ్ వెళ్ళాడు. థాయిలాండ్ వెళ్ళినాడు సరెండర్ అయ్యి వచ్చి ఎప్పటికైనా నాకు అరెస్ట్ తప్పదని ఇవాళన్నీ చెప్పేసిన దీంట్లో నీకు అటు సైమన్, ఇటు సైఫ్, లేకపోతే కిరణ్ కుమార్ రెడ్డి, మొత్తం ఈ లిక్కర్ మాఫియా గ్యాంగ్ ఉంది కదా, వీళ్ళందరూ కూడా నీకు దుబాయ్కి ఇండియాకి రాకపోకల నేపథ్యంలో ఎన్ని వందల వేల కోట్లు ఇవాళ తీసుకెళ్లారు.
సార్.
మనం అనుకున్నది అదే.
అంటే గత కొంతకాలంగా చూసుకున్నట్లయితే అసలు దుబాయ్లో రియల్ ఎస్టేట్ రంగం అభివృద్ధి బాటలో పరుగులు పెడుతుందని, దానికి కారణం డెబ్బై శాతం మంది భారతీయులు అక్కడ పెట్టుబడి పెట్టడమే అంటూ రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ అసలు నిజంగా భారతదేశం నుంచి, మరీ ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరెవరు ఏ ఏ రాజకీయ నాయకులు అక్కడ పెట్టుబడులు పెట్టారు, ఏ ఏ రంగాల్లో పెట్టుబడులు పెట్టారంటే ఏం చెప్తారు?
ఇదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి లేకపోతే వైవి సుబ్బారెడ్డి. అసలు నీకు ఆ మొదటి పదేళ్లలో అసలు ఎవరు వీళ్ళకి దారులు తీసింది, ఈ బాట పరిచింది ఎవరు? ఈ మనీ లాండరింగ్ బాట అంటే నీకు రాజశేఖర రెడ్డి హయాంలో Koneru Rajendra Prasad, Koneru Madhu, M R properties, Ras Al Khaimah.
Okay.
Ras Al Khaimah రాజుతో వీళ్ళేదో ఒప్పందం చేసుకున్నామన్నారు.
ఓకే.
అప్పటితో ఏంటి నీకు ఫోటోలు కూడా వచ్చాయి, రాజశేఖర రెడ్డి, రసల్ ఖైమా యువరాజు. ఇక ఎవరు? కేవీపీ రామచంద్రరావు, ఆయన కొడుకు, దుబాయ్లో వాళ్ళకి వీళ్ళకి ఉన్న సంబంధాలు. లేకపోతే నిమ్మగడ్డ ప్రసాద్. అసలు నిమ్మగడ్డ ప్రసాద్ ఇక మనం చూసాం వాన్ పిక్ సాక్షిలో ఆయన పెట్టుబడులు. ఆయన ఎక్కడ అరెస్ట్ అయ్యాడు? ఆయన ఏదో అక్కడ మధ్య పట్టుకున్నారన్నారు జార్జియాలో. దానికే ఇక జగన్మోహన్ రెడ్డి గోల్ గోల్ చేసి మొత్తం ఎంపీలందరినీ తీసుకెళ్ళి ప్రధాని మోడీ దగ్గర పేరేడ్ చేసి ముందు ఆయన వదిలించండి జార్జియా వాళ్ళతో మాట్లాడని అప్పట్లో మీడియాలో మనం చూసాం కథనాలు, నేషనల్ మీడియాలో వచ్చాయి.
సార్.
అంటే నేను అటు రాజశేఖర రెడ్డి హయాంలో తలుపులు తీశారు, జగన్మోహన్ రెడ్డి హయాంలో అసలు మొత్తం కిటికీలు కూడా ఓపెన్ చేసిన పరిస్థితుల్లో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏనా అని అడగచ్చు నువ్వు దీంట్లో.
సార్.
ఇక్కడ దుబాయ్, ఇక్కడ దీనిలో కొంతమంది అధికారులు ఎవరు, ఐపీఎస్లు, ఐఏఎస్లు, ఎవరో ఒక ఐఏఎస్ భార్య ఏదో గోల్డ్ తీసుకొచ్చిందన్నారు.
ఓకే.
అదే అంకబాబు ఆ పోస్ట్ ఏదో షేర్ చేసినందుకు ఆయన తీసుకుపోయి జైల్లో పెట్టారు.
సీనియర్ జర్నలిస్ట్ అంకబాబు మనం చూసాం ఏంటి, ఒక పోస్ట్ షేర్ చేసినందుకు ఐఏఎస్ ఎవరైనా ధనుంజయ రెడ్డి భార్య అన్నారు అప్పట్లో. దుబాయ్ నుంచి నీకు గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగింది, మొత్తం సూట్ కేసుల్లో బంగారం అనో ఏదో అప్పట్లో వార్తలు వచ్చిన నేపథ్యంలో ఎంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు డబ్బు లేకపోతే బంగారం దుబాయ్ వాళ్ళ యొక్క పర్యటనలు అంటే అక్కడ నీకు ఐపీఎస్లు ఉన్నారు, పిఎస్ఆర్ ఆంజనేయుల, లేకపోతే అసలు సునీల్ కుమార్ ఉన్నాడు, ఆయన మీద గోల గోల పుట్టింది ఆ మధ్య. అసలు ప్రభుత్వంతో నీకు ఎటువంటి పర్మిషన్స్ లేకుండా ఆయన జర్మనీ పోవటం, జర్మనీ పేరు చెప్పి అమెరికా పోవడం, అక్కడ ఒక నెల రోజులు ఉండటం, ఇక్కడ పదిహేను రోజులు ఉండటం, ఈ మొత్తం అసలు దుబాయ్ ఏది దుబాయ్ అసలు చెప్పా పెట్టకుండా వెళ్ళడం రావడం. సునీల్ కుమార్ కొడుకులకి అక్కడ వ్యాపారాలు ఉన్నాయన్నారు. రఘురామకృష్ణరాజు అసలు దానిపైన ఒక సిట్ వేయమని ఆయన డిమాండ్ కూడా చేశారు.
చేశారు.
అంటే అటు సునీల్ కుమార్, ఇటు పిఎస్ఆర్ ఆంజనేయులు, అసలు అనేక మంది ఐఏఎస్లు ఐపీఎస్లు, ధనుంజయ రెడ్డి, అంటే ఇక్కడ వీళ్ళే కాదు, ఒక పార్టీయే కాదు, మనం అంది ఇందాక అదే అసలు బీఆర్ఎస్ తెలంగాణలో అవినీతి కుంభకోణాలు అవి కూడా మనం చూసాం. ఇవాళ ఏంటి, కాళేశ్వరం మీద కమిషన్ వేశారు, లేకపోతే విద్యుత్ కొనుగోళ్ల మీద కమిషన్ వేశారు. అక్కడ ఎంక్వైరీలు జరుగుతున్నాయి, జ్యుడిషియల్ ఎంక్వైరీలు, అటు విజిలెన్స్, ఇటు ఏసీబీ, సిఐడి. ఆ ఫార్ములా ఈ కార్ రేస్లో కేటీఆర్ని మళ్ళీ పిలుస్తున్నట్టున్నారు, హరీష్ రావుని వాళ్ళు పిలిచినట్టున్నారు. మొత్తం బీఆర్ఎస్ వాళ్ళకి సంబంధించినటువంటి అవినీతి సొమ్ము అంతా చేరిందా అంటే బీఆర్ఎస్ వాళ్ళు ఎవరెవరు నాయకులు అప్పట్లో మరి దుబాయ్కి ఇండియాకి రాకపోకలు జరిపారు.
దుబాయా
కవిత పదే పదే వెళ్ళడం, అసలు అప్పట్లో బుర్జు ఖలీఫా, దానిపైన అసలు బతుకమ్మ చిత్రపటాలు, అదో పెద్ద రికార్డు. అంటే బతుకమ్మ వసూళ్ళు, కవిత, హరీష్ రావు, కేటీఆర్, దుబాయ్, ఇంకా బీఆర్ఎస్ వాళ్ళు లేకపోతే ఇక్కడ అసలు ఒక్కొక్క ఐఏఎస్ ఐపీఎస్లు వందల ఎకరాలు కొన్నారు. ఎవరు ఎక్కడ జీహెచ్ఎంసీలో పనిచేసినాడు వాడెవడో టౌన్ ప్లానింగ్ ఆడే ఎంత కొన్నాడో మనం చూసాం.
వాళ్ళు ఇంకా ఐఏఎస్లు ఐపీఎస్లు కాదు.
అంటే కేసీఆర్ పదేళ్లలో అధికారులు దోచేసిన సొమ్ము. ఇక్కడ హైదరాబాద్ శివారులో ఒకడు ఇరవై మూడు ఎకరాలు కొన్నాడు అన్నాడు, ఒకడెవడో అక్కడెక్కడో మనం చూసాం మామిడి తోట ఆరు ఎకరాలు కొన్నాడు, అసలు అమరావతిలో కూడా ప్లాట్లు కొన్నాడు అన్నారు. అంటే వీళ్ళందరూ ఐఏఎస్లు ఐపీఎస్లు భారీ ఎత్తున అవినీతి కుంభకోణాలకు పాల్పడ్డ సొమ్ము అంతా ఇవాళ దుబాయ్లోన రియల్ ఎస్టేటా, అపార్ట్మెంట్ల, వీటన్నిటిపైన ఇవాళ ఈడీ, కేంద్ర ప్రభుత్వం, అటు సిబిఐ ఇవాళ గనక నిజాలు గనక బయట పెట్టకపోతే, దీనికి గనక అడ్డుకట్ట వేయకపోతే, గుణపాఠం చెప్పకపోతే భవిష్యత్తులో ఇంకెంత సొమ్ము తరలిళ్తుంది.
ఓకే వెయ్యకపోతే okay okay sir, thank you so much.